జరిగిన యాక్టివిటీస్ అన్నీ అన్ని వార్డ్స్లో ఏ విధంగా శానిటేషన్ కానీ, సచివాలయాల్లో ఫుడ్ పాకెట్స్ కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా మీకు చేరాయా లేదా? వచ్చాయి కాబట్టి నేను అవి రిపీట్ చేయడం లేదు. రెండోది, ఈరోజు కపుల్ ఆఫ్ అబ్జర్వేషన్స్. మెయిన్గా ఈరోజు చేసిన పని ఎస్ఎల్బిసి కన్వీనర్ని, బ్యాంకర్స్ని, అదే మరిగా ఇన్సూరెన్స్ కంపెనీస్ అందరిని పిలిపించాం. ఐఆర్డిఏ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లైన్లోకి వచ్చాడు. అదే మరిగా ఈ బ్యాంకింగ్ చూసే Joint Secretary Government of India ఆయన కూడా లైన్లోకి వచ్చారు. అందరం కలిసి రెండు క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. ఒకటి, వ్యాపారం చేసిన వాళ్ళందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు కానీ లేకుంటే చిన్న చిన్న ఎం ఎంఎస్ఎంఈ యూనిట్స్ పెట్టుకొని ఇంట్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవన్నీ చేస్తున్నారు. ఇందులో ఇంకొక పక్కన vehicles, two wheeler, three wheeler, four wheeler, ఈ వెహికల్స్ అన్నీ ఉన్నాయి. ఆ ఏరియాలో మొత్తం వెహికల్స్ అన్నీ సబ్మర్జ్ అయ్యాయి. కొన్ని వెహికల్స్ కొట్టుకొని పోయినాయి. కొన్ని వెహికల్స్ అయితే చాలా వరకు పాడైపోయే పరిస్థితికి వచ్చాయి. అన్నిటి కూడా కొన్నిటికి ఇన్సూరెన్స్ ఉంది, కొన్నిటికి ఇన్సూరెన్స్ లేదు. అవన్నీ అనలైజ్ చేయమన్నాం. అనలైజ్ చేసి టూ కేటగిరీస్ కింద ఒకటి ఇన్సూరెన్స్ అంతా ఇప్పించడం, దీనికి ten days time bound program పెట్టుకున్నాం. ఒకవేళ ప్లస్ are minus ఒక రెండు రోజులు అటు ఇటు అయినా అన్నీ కూడా ఇన్సూరెన్స్ సెటిల్ చేయడం ఒక ప్రధానమైన బాధ్యతగా పెట్టుకున్నాం. దీన్ని డ్రైవ్ చేస్తున్నాం. రెండోది, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో బ్యాంకులో లోన్ తీసుకొచ్చుకున్న వాళ్ళు కానీ వాళ్ళు ఓన్గా డబ్బులు పెట్టుకొని కానీ చాలా వరకు నష్టపోయారు. ఎవరైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉండే అందరిని చూశాను, కొన్ని ప్రాంతాల్లో మెట్ట ప్రాంతాల్లో ఉంటే తప్ప పల్లపు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు మాత్రం ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు నీళ్ళు వచ్చాయి. షాపులు కొన్ని పూర్తిగా పోయినాయి, కొన్ని ఆఫ్ పోయినాయి. ఆ ప్రకారం మొత్తం అక్కడుండే ఏ ప్రోడక్ట్ అయినా, ఒక కిరాణా కొట్టు కావచ్చు, ఒక మెడికల్ షాప్ కావచ్చు, ఒక ఎలక్ట్రానిక్ షాప్ కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా కూడా నష్టపోయే పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరినీ ఇప్పుడు రివైవ్ చేయాలి. బ్యాంకుల్లో డబ్బులు తీసుకొని ఉంటే ఏ విధంగా వాళ్ళు రివైవ్ చేస్తాం, అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే మామూలుగా బ్యాంక్స్, ఇటు స్టేట్ గవర్నమెంట్ ఏవైనా వాళ్ళ కన్సెషన్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తామా, ప్రిన్సిపల్ అమౌంట్లో కూడా కొంత ఏమైనా తగ్గించగలుగుతామా, దాంట్లో ఉండే ఇన్స్టాల్మెంట్స్ కూడా పెంచగలుగుతామా, ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఈరోజు ఒక వ్యక్తి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వ్యాపారం చేస్తూ ఉంటే పదహైదు ఇరవై లక్షల రూపాయలు సరుకు పోయి ఉంటే, లేదంటే ఇరవై ఐదు లక్షలు పోయి ఉంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు వడ్డీ కడుతూ మళ్ళీ వ్యాపారం చేయడానికి పెట్టుబడి పెట్టాలి. అది అబ్నార్మల్ భారం అవుతుంది. ఈ కెనాట్ సస్టైన్, సర్వైవ్ కూడా కాలేడు. అలాంటి వాళ్ళకు రివైవల్ ప్యాకేజ్ ఏమి ఇవ్వగలుగుతాం అనే ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఇది కొంచెం డిఫికల్ట్ ఎక్సర్సైజ్, దాన్ని ఏ విధంగా చేయాలని ఆలోచించి ముందుకెళ్తాం. ఇంకొక పక్కన ఇండ్లల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఒక స్టవ్ పోతుంది, లేకపోతే ఏసీ ఉంటే ఏసీ పోయింది, ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ పోయింది, ఎలక్ట్రానిక్ ఏమున్నా అన్నీ కూడా పోయినాయి. ఇంట్లో ఉండే నిత్యావసర వస్తువులు లేకుంటే బట్టలు ఇంకా మామూలుగా కాదు. కొన్ని అయితే మామూలుగా ఏదైనా వుడన్ ఉంటే ఆ వుడ్ అంతా కూడా పాడైపోయింది, రీప్లేస్ చేసుకోవాలి, వార్డ్రోబ్స్తో సహా పూర్తిగా పోయినాయి. దానికి ఏం చేయగలుగుతాం కూడా ఆలోచిస్తున్నాం. ఈ విధంగా మొత్తం అది ఏ విధంగా చేయాలనో ఒక ఆలోచన ఇది ఉంది. అది రేపు ఎల్లుండికి రేపుకైతే మాకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ బ్యాంకర్స్తో చేయవలసిన పనులకు మాత్రం ప్రాధాన్యత ఇచ్చాం. రెండు కూడా లోన్స్ని రీషెడ్యూల్ చేయడం, లేకపోతే వాళ్ళ మీద ఉండే భారం తగ్గించడం, ఏమేం చేయగలుగుతామో మొత్తం మనం చేసే పరిస్థితిలో ఉండలేం. కానీ అటు బ్యాంక్స్ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరం కలిసి ఏం చేయగలుగుతామో సీరియస్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. రేపటి నుంచి చర్చల్లో వాళ్ళ అసోసియేషన్స్ను కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఎవరైతే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనో లేకుంటే ఒక్కొక్క వర్టికల్ కిరాణా కొట్లుంటే వాళ్ళు ఏదైనా అసోసియేషన్ ఉంటే వాళ్ళని అందరిని ఇన్వాల్వ్ చేసి ఇవన్నీ సెట్ చేస్తాం. ఇంకొక పక్క ఆటోమొబైల్ మాత్రం ఇమీడియట్ టేకప్ చేసాం. ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ ఇప్పిస్తాం. లేని వాళ్ళకి ఏం చేయాలనో దాన్ని కూడా ఆలోచించి ఒక నిర్ణయం చేస్తాం. రెండో ప్రధానమైన నిర్ణయం ఈరోజు ఏదైతే ఇప్పటికీ ఫుడ్ అయితే మూడు సార్లు ఇస్తున్నాం. ఈరోజు రేటింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఎనభై రెండు పర్సెంట్ హైయెస్ట్ వచ్చింది, డెబ్బై రెండు పర్సెంట్ లాస్ట్లో వచ్చింది.
ఓవరాల్గా ఆఫీసర్స్ అందరూ విత్ అడ్వర్స్ సిచ్యువేషన్లో స్ట్రగుల్ చేస్తున్నారు. ఎక్కడైతే బాగా వాటర్ ఉండి ఆ వాటర్ ఉండే ప్రాంతాల్లో అక్కడుండే స్టాఫ్ కూడా నిర్వీర్యం అయిపోయారు. సచివాలయం అనేది డీఫంక్ట్ అయిపోయింది. వాళ్ళు కూడా బాధితులు, ఎక్కడో ఉంటారు, మొత్తం వాళ్ళ వస్తువులు పోయినాయి, బయట రాలేకపోతున్నారు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఏవైనా ఇన్ని సర్కమ్స్టెన్స్లో కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ పనిచేస్తున్నారు. వాళ్ళని అభినందిస్తున్నా. రేపు ఇంకా కూడా దీన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయడం కోసం ముందుకు పోతున్నాం. ప్రజలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని నాకు కూడా ఎప్పటికప్పుడు సమాధానాలు చెప్పడం అన్నీ చేస్తున్నారు. దీనివల్ల కూడా నాకు ప్రాపర్ ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. నేను వేంబే కాలనీకి పోతే ఫుడ్ సరిగా లేదని చెప్పంటే మా వాళ్ళకి చెప్పి అవి టైటన్ చేయమన్నాం. ఈ విధంగా మొత్తం అన్ని సచివాలయాల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ తీసుకొని ముందుకు పోతున్నాం. కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ అయితే సరిపోతుంది, ఇంకా మీరు కానీ నిత్యావసర వస్తువులు కానీ నీళ్లు కానీ ఇస్తే మేమే వంట చేసుకుంటాం కూడా కొన్ని దిక్కల నుంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. అది కూడా వీలో పెట్టుకుంటాం. ఇప్పటికి నాలుగు రోజులు అయింది, రేపు ఐదో రోజు. అందుకని గ్రాడ్యువల్గా రీషెడ్యూల్ చేసి ఎక్కడైతే నీళ్లు లేవో ఆ ప్రాంతాలంతా కూడా రేపే ఎసెన్షియల్ కమాడిటీస్ అన్నీ కూడా ఒక ప్యాకేజ్ ఇస్తున్నాం. ఇరవై ఐదు కేజీలు బియ్యం, అదే సమయంలో ఒక కేజీ పప్పు, ఒక లీటరు పామాయిల్, ఇంకొక పక్కన పొటాటో రెండు కేజీలు, టొమాటో మనం ఆనియన్ రెండు కేజీలు ఇస్తున్నాం. ఇవి ఒక ప్యాకేజీ కింద చక్కెర ఒక కేజీ ఇస్తున్నాం. ఐదు వస్తువులతో ప్రతి ఒక్క ఇంటికి మనం ఈ ప్యాకేజీ ఇచ్చి అవన్నీ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ చక్కెర, ఒక లీటరు ఆయిల్, అదే సమయంలో ఒక కేజీ పప్పు, రెండు కేజీలు పొటాటో, రెండు కేజీలు ఉల్లిపాయలు. దీంతో ఒక ప్యాకేజీ ప్రతి ఒక్క ఇంటికి చేరుస్తాం. ఈరోజు రేపు పాలు కూడా ఇస్తాం. ఇప్పటి వరకైతే ఇచ్చేటన్ని కూడా బిస్కెట్స్ కానీ, పాలు కానీ, భోజనం కానీ, మంచినీళ్ళు కానీ, అదే మరి వీలైతే పళ్ళు అయితే ఈరోజు ఇచ్చాం, కానీ రేపు దొరికితే చూస్తాం. ఇవైతే రేపంతా కూడా ఇస్తాం. రేపు రాత్రికి తగ్గించమని కూడా అడుగుతున్నారు. అవసరమైతే ఇంత క్వాంటిటీ కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చి, లంచ్ ఇచ్చి, నైట్ డిన్నర్ కావాలంటే కొంచెం రేషన్లో ఇచ్చేస్తాం. ఎల్లుండి మాత్రం ఫిఫ్టీ పర్సెంట్కే సర్వ్ చేస్తాం. ఫిఫ్టీ పర్సెంట్కి బియ్యం ఇచ్చిన తర్వాత నీళ్లు ఎక్కువ పెడతాం వాళ్ళకు, వాళ్ళే వంట చేసుకునే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతాం. ఎక్కడైనా సరే గ్యాస్ సిలిండర్స్ వచ్చిన తర్వాత అవన్నీ రీఫిల్ చేసుకుంటారు. ఒకవేళ పైనుంటే పర్వాలేదు, కానీ కింద నుండి వాళ్ళకి ఇబ్బంది ఉంది, తడిచిపోయి ఉంటారు, అవి రీఫిల్ చేయాలి. అదే మరి స్టవ్లు కూడా చెడిపోయి ఉంటే అవి రిపేర్ చేసుకోవాలి. అవి వాళ్ళు చేసుకుంటారా, డిపార్ట్మెంట్ చేయాలన్నా ఏం చేయాలన్నా అవన్నీ వర్కౌట్ చేసి యాక్టివేట్ చేస్తాం. ఇది ఒక యాక్టివిటీ తీసుకున్నాం. ఇది కాకుండా ఈరోజు ఫైర్ స్టేషన్స్ కూడా బాగా పనిచేస్తున్నాయి. ఒక్కొక్క ఫైర్ స్టేషన్ ఫైర్ ఇంజన్ ఒక్కొక్క రోజుకి రెండు వందల యాభై ఇళ్ళు క్లీన్ చేయగలుగుతారు. ఒక ఇల్లు ఇరవై నిమిషాల్లో చేస్తున్నారు. దీన్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తాం. ఇంటెన్సిఫై చేసి టోటల్గా రెండు వందల యాభై లేకుంటే మూడు వందల ఇండ్లు ఒక్కొక్క రోజుకి మూడు షిఫ్ట్లు కూడా పెట్టి ప్రయత్నం చేస్తాం. ఎన్ని వీలైతే అన్ని రెండు మూడు రోజుల్లో పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానివల్ల వాళ్ళకి కొంచెం వెసులుబాటు వస్తుంది, క్లీనప్ అవుతుంది. ఎక్కడైతే డ్రై ఏరియాలో ఫస్ట్లో చేస్తాం, ఎక్కడైతే నీళ్లు ఉండే ఏరియాలో ఇదవుతానో అక్కడ కూడా చేసి వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటాం. ఇంకొక పక్కన ట్యాంకర్స్ బాగా పెంచుతున్నాం. ట్యాంకర్స్ అన్ని పెంచి ఎక్కడా ఇబ్బంది లేకుండా మంచినీళ్ళ కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అదే సమయంలో వాటర్లో కూడా నీళ్ళన్నీ మినరల్ వాటర్ కూడా మ్యాక్సిమం సరఫరా చేస్తున్నాం, అది కూడా ఇస్తాం. ఇది కాకుండా టెలికమ్యూనికేషన్ కనెక్టివిటీ పర్ఫెక్ట్గా చేయాలనుకున్నాం. అందరికీ చెప్పాం, అన్ని టవర్లన్నీ కూడా వాళ్ళంతా కూడా అప్గ్రేడ్ చేసుకోవాలి, కనెక్టివిటీ కింద ముందుకు పోవాలి, అది కూడా చేయమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. ఇది ఈరోజు మీరు చూస్తే ఏదైతే కరెంట్ విషయంలో రాత్రికే చాలా ప్లేస్లో కరెంట్ వచ్చింది. రేపు మార్నింగ్ ఇంకా మ్యాక్సిమం ఇవ్వగలిగినంత ఇస్తాం. ఏది కొద్ది ప్రాంతాలు తప్ప మిగిలిన ప్రాంతాలన్నీ రేపు ఈవినింగ్కి రెస్టోర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. డ్రింకింగ్ వాటర్ కూడా నేను ఒకటే చెప్పాను, రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ మెట్రో వాటర్ వర్క్స్ కింద మొత్తం ఏవైతే వాటర్ స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ ఆన్ చేస్తారు. ఒక రెండు మూడు రోజులు మాత్రం ఆ నీళ్లు వంట చేయడానికి తాగడానికి పనికిరావు. మొత్తం ఫ్లష్ అవుట్ కావాల్సిన అవసరం ఉంది. బురద నీళ్లుంటే అన్ని తీసేయాలి. అవి క్లీన్ అయ్యే వరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వాడుకునే అవకాశం వస్తుంది. అది ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తాం. ఓవరాల్గా ఇంకొక పక్కన పెద్ద ఎత్తున రేపు క్లీనింగ్ కోసం వెహికల్స్ పెట్టాం, డెబ్రీస్. ఎందుకంటే ప్రతి ఒక్క షాప్లో పెద్ద ఎత్తున కుళ్ళిపోయిన వస్తువులు కానీ తడిచిపోయిన వస్తువులు కానీ అవన్నీ వచ్చే అవకాశం ఉంది. అవన్నీ రోడ్డు మీద వేస్తారు. ఈరోజు నేను చూశాను, చాలా వరకు రోడ్డు మీద వేసే పరిస్థితి వచ్చారు. పెద్ద ఎత్తున వెహికల్స్ పెట్టి అవన్నీ కూడా క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఏ చిన్న ప్రయత్నం కూడా లోపం లేకుండా ఎన్ని విధాలు ఆలోచించాలో అన్ని విధాలు ఆలోచించి వాళ్ళని రివైవ్ చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏదైతే మన బీచ్ బ్రీచ్ ఏదైతే అయిందో ఆ బ్రీచ్ కూడా చాలా వరకు క్లోజ్ చేశారు, రెండు క్లోజ్ చేశారు. ఉదయం నుంచి మా మంత్రి అయితే అక్కడే ఉన్నాడు, రామానాయుడు అయితే అక్కడే ఉన్నాడు, ఉండి చాలా గట్టిగా పనిచేస్తున్నాడు. పనిచేసి చాలా వరకు కంప్లీట్ చేశాడు. ఇంకా మిగిలింది ఈరోజు రాత్రికి కానీ రేపు మార్నింగ్ కానీ పూర్తి చేస్తాడు. దానిపైన ఇప్పుడు కొంతమంది రూమర్స్ కూడా పెడుతున్నారు, ఏదో ఎక్కువ నీళ్లు వస్తున్నాయని. నీళ్లు రావడం లేదు, చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఏదైతే నిన్నొచ్చిన నీళ్లే ఉన్నాయి. ఇంకొక పక్కన రేపు కానీ అది క్లోజ్ అయితే ఒక పది పదహైదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ నేరుగా వెళ్ళిపోయే అవకాశం వస్తుంది. పెద్ద ప్రమాదం లేదు. అది కాకుండా ఎప్పుడైనా సరే అనివార్య పరిస్థితుల్లో ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఏం చేయాలని ఇప్పటి నుంచి ఆలోచిస్తున్నాం. దానికి కూడా అవసరమైతే కొల్లేరు పోవడానికి ఏం చేయాలో అవి కూడా ఆలోచిస్తాం. టోటల్గా స్కోప్ ఆఫ్ the work ఇవన్నీ చేస్తున్నాం. ఇవి కాకుండా ఈరోజు మీరు చూస్తే ఒక శుభ పరిణామం, ప్రజల్లో కూడా చాలా సపోర్ట్ వస్తూ ఉంది. నేను నిన్న క్యూఆర్ కోడ్ ఇచ్చాను, సీఎం రిలీఫ్కి డబ్బులు పే చేయమని. స్పాంటేనియస్గా రెండు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది మంది స్పందించారు. నా దగ్గరికి వచ్చే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు నేరుగా వాళ్ళు క్యూఆర్ కోడ్ వాడి వాళ్ళు డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఒక రోజులో తొంభై తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల పన్నెండు రూపాయలు డిపాజిట్ చేశారు. అంటే ఒక్క కోటి రూపాయలు స్వచ్ఛందంగా డిపా డిపాజిట్ చేశారు. అందులో కూడా లెస్ దెన్ థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయల కంటే తక్కువ పదహైదు వందల ఇరవై ఎనిమిది మంది పే చేశారు. వీళ్ళే మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల నూట అరవై ఒక్క రూపాయలు వీళ్ళు పే చేశారు. ఇంకో పక్క వెయ్యి పదివేలు పదకొండు వందల అరవై తొమ్మిది పే చేశారు. ఇరవై ఎనిమిది లక్షల తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు పే చేశారు. కడ వాళ్ళందరూ చిన్న చిన్న అమౌంట్లు పే చేశారు. అంటే పెద్ద అమౌంట్లు పే చేసిన వాళ్ళు తక్కువ ఉన్నారు, చిన్న అమౌంట్లు పే చేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఒక స్ఫూర్తిగా తీసుకున్నారు. నేను వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలాంటి కష్టకాలంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు ఒక బాధ్యతగా తీసుకుని మీ వంతు కర్తవ్యాన్ని మీరు నెరవేర్చారు, ముందుకొచ్చారు, ఉదా మీ యొక్క మానవత్వాన్ని చూపించారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇదే స్ఫూర్తి అందరికీ రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక ప్రాంతంలో కొంతమందికి కష్టం వస్తే, ఇబ్బందులు వస్తే, దేవుడు చిన్న చూపు చూసినా లేకుంటే ఇలాంటి కష్టం వచ్చినప్పుడు మనుషులుగా ఉండే మనం మానవత్వాన్ని చాటుకోవాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాం, ప్రజలు అసహించుకునే పరిస్థితికి వచ్చారు. వీళ్ళని ఇంకా రావాల్సిన అవసరం ఉంది. వీళ్ళ ప్రవర్తనతో ప్రజలకు అర్థమయ్యి వాళ్ళే అడుగుతున్నారు, మీకు బుద్ధుందా, ఏం చేశారు చెప్పండి అని అడిగే పరిస్థితికి వచ్చేది. It is a good trend. ఏ ఎక్కడైనా సరే ఎలాంటి దుర్మార్గాన్ని సరిచేయాలన్నా అది ప్రజలకే సాధ్యం. ప్రజలు మీరు కరెక్ట్గా ఆలోచించి నిర్మోహమాటంగా మీరు వ్యవహరించగలిగితే, మంచిని మంచిని చెప్పగలిగితే, చెడును చెడుని ఖండించగలిగితే ఆటోమేటిక్గా మంచి చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, చెడు చేసే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది. ఒకరిద్దరుంటే వాళ్ళ సమాజం నుంచి బహిష్కరించగలిగితే, ప్రజా జీవితంలో వాళ్ళకి స్థానం లేకుండా చేయగలిగితే ఇంకెలాంటి అరాచకాలు జరగవు. లేకపోతే ప్రజలను మభ్యపెట్టి అరాచకాలు చేయాలని చూస్తారు. ఒక ఐదు నాలుగు రోజులుగా రాత్రింబగళ్ళు నేను ఒక్కడే కాదు, సీనియర్ ఆఫీసర్స్ అందరినీ ఫీల్డ్కి పంపించా. నేను చూశాను సిసోడియా కానీ ఆల్ సీనియర్ ఆఫీసర్స్ పోటీపడి పనిచేశారు. వాళ్ళకు చాలా కన్స్ట్రెంట్స్ ఉన్నాయి, అలవాటు కూడా లేదు. అలవాటు తెచ్చుకొని బురదలో నడుస్తూ డిస్ట్రిబ్యూషన్ చేసి తద్వారా వాళ్ళు కూడా ఒక వాళ్ళ మనసులో ఉండే ఆలోచనని ముందుకు తీసుకుపోయే పరిస్థితికి వచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ఒక అవకాశం. అట్ the same time చాలామంది ప్రజల దగ్గరికి పోవడం ఇష్టపడరు. అలాంటి సమయంలో అందరినీ పంపించి మేము ఒక యజ్ఞమార్గం చేస్తామంటే ఈరోజు చరిత్రలో మీరు ఎప్పుడూ చూసుంటారు, మా మంత్రులు ఉదయం నుంచి లోకేష్ కానీ అదే మరి రామానాయుడు కానీ ఇద్దరు ఆ బీ ఏదైతే ఆ బ్రీచ్ ఉందో ఆ బ్రీచ్ దగ్గరుండి ఇప్పటికి రెండు క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు. రేపు మార్నింగ్కి మూడోది కూడా క్లోజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే ఇది ఎవరు కూడా ఒక పద్ధతి ప్రకారం మేము చేస్తున్నాం. ఒక విధంగా చెప్పాలంటే ఒక డెడికేషన్తో, ఒక డివోషన్తో ఇది జరగాలి. మళ్ళీ ఎలాంటి చిన్న సమస్య విజయవాడకు రాకూడదని చెప్పి వీళ్ళందరూ పనిచేస్తున్నారు. చాలామంది మంత్రులు ఆ ట్రాక్టర్లు తిరుగుతూ, ఎమ్మెల్యేలు ట్రాక్టర్లు తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి ఈ నిత్యావసరం మేము చెప్పినటువంటి ఫుడ్ కానీ నీళ్లు కానీ ఇవన్నీ అందించే పరిస్థితికి వచ్చారు. చాలామందిని చూశాను ఈరోజు, బయట నుంచి కొన్ని వేల మంది వస్తున్నారు. మేము కూడా ఏదో ఒకటి చేస్తాం, మేము కూడా వీళ్ళకు సేవ చేస్తామని వచ్చే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటి అందరినీ కోరుతున్నా, ఎక్కడి నుంచో మీరు ఫుడ్ తేవడం, ఆ ఫుడ్ కానీ సరిగా లేకపోతే ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. దయచేసి అలాంటి తేవద్దండి. ఏదైనా తెస్తే డ్రై ఫుడ్ తీసుకురండి. అవసరమైతే మంచి పప్పు పప్పు ధాన్యాలు కానీ, లేకపోతే ఈ యొక్క వాళ్ళు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉండేట్టు తీసుకురండి. అట్లా కాకుండా ఎక్కడికక్కడ వంట చేసుకొని తీసుకొస్తే అది తినలేరు, అది చెడిపోతే సమస్యలు కూడా వస్తాయి, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఒకవేళ కాదనుకున్నప్పుడు నేను చెప్పిన ఈ డబ్బులంతా వాళ్ళకే వెళ్తుంది. మీకు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వండి, ఈ డబ్బులు వాళ్ళ కోసం ఖర్చు పెడతాం. ఆ విధంగా మీకు కూడా మంచి చేసినటువంటి మంచి ఫలితం వస్తుంది. ఇది ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరు కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి నేరుగా వచ్చి పరామర్శించాలి, వాళ్ళ కష్టాల్లో భాగం పంచుకోవాలని రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ స్పందిస్తున్నారు. ఇది మంచి ఒక స్ఫూర్తి. నేను చూశాను ఈరోజు కొంతమంది బ్యానర్స్ పెట్టుకొని వచ్చారు. మదనపల్లిని ఒక బ్యానర్స్ పెట్టుకొని మదనపల్లి టౌన్ నుంచి వచ్చారు. ఇంకొకరు మైలవరం అని చెప్పి ఒక బ్యానర్ పెట్టుకొని వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చేసా వస్తున్నారు, అన్ని జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. రేపు ఎల్లుండి ఇంకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏది కూడా పెరిషబుల్ థింగ్స్ తేవద్దండి, తెచ్చి లేనిపోని సమస్య క్రియేట్ చేయొద్దండి. మేము కూడా రెండు గంటలు లేటుగా భోజనం పంపిస్తేనే ఆ భోజనం టేస్ట్ లేదని చెప్పి చెప్పే పరిస్థితికి వచ్చారు. ఇంకా ఎక్కువ లేట్ అయితే ఆరోగ్య సమస్యలు వస్తే చాలా ప్రమాదం వస్తుంది. దయచేసి అలాంటి పనులు చేయొద్దని అందరికీ అప్పీల్ చేస్తున్నాం. ఇది బ్రీఫ్గా.
సార్, ఈ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా చిన్న ఎస్ఎంఎస్సీలు, అలాగే పబ్లిషింగ్ హౌస్లు, ప్రింటింగ్ యూనిట్స్ అన్నీ ఉన్నాయి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కూడా అక్కడే ప్రింటింగ్ చేస్తారు. అవన్నీ దాదాపు డెస్ట్రాయ్ అయిపోయాయి. దానికి ఇన్సూరెన్స్ కాకుండా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తరఫున ఏమన్నా ఎవాల్యుయేషన్ చేపించి వాళ్ళకి ఏమన్నా చేసి
పుస్తకాలు ఇవ్వడం
పబ్లిషర్స్ పబ్లిషర్స్ ప్రింటింగ్ యూనిట్స్ చాలా ఉన్నాయి అక్కడ. అన్నీ కూడా.
ఓకే, పబ్లిషర్స్ అవి కూడా అన్ని వాళ్ళే కాకుండా వ్యాపారం చేసేవాళ్ళు పబ్లిషర్స్ ఉన్నారు, లేకపోతే చిన్న ఫోటోషాప్ పెట్టుకున్నారు, లేకపోతే ఒక చిన్న చిన్న వ్యాపారాలు కిరాణా స్టోర్స్ ఉన్నాయి, కొంతమంది పెద్ద పెద్ద షాపులు పెట్టుకుని వేరియస్ వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ అనలైజ్ చేస్తున్నాం. అనలైజ్ చేసి ఏం చేయగలుగుతాం వచ్చేసి, ఎందుకంటే మనసు ఉంది మొత్తం ఇవ్వాలని, కానీ ఫైనాన్స్ చూస్తే ఖాళీ అయింది. ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రెండు బ్యాలెన్స్ చేయాలి. మళ్ళీ మాకు రాబోయే రోజుల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, కానీ వీళ్ళని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. రెండు బ్యాలెన్స్ చేసుకో ముందుకు పోవాలి. ఏది ఏ విధంగా చేయగలుగుతాం, will work it out.
Sir, insurance కంపెనీలు పాజిటివ్గానే స్పందించారు సార్. వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్
అంటే వాళ్ళ నేనేమంటానంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీలు కంపల్సరీగా హానర్ చేయాలి. అడ్డంకులు పెట్టకుండా, కొరీలు పెట్టకుండా చేయడం కోసం చాలా స్పష్టంగా చెప్పాం. నేను విశాఖపట్నంలో ఫిఫ్టీన్ డేస్ లోపల, పదహైదు రోజుల లోపల మొత్తం ఇన్సూరెన్స్ అన్నీ కూడా సెటిల్ చేశాం. అది ఒక ట్రాక్ రికార్డ్, అదొక బెంచ్ మార్క్. ఇప్పుడు నేనేమన్నానంటే పది రోజుల్లో చేద్దాం ఈసారి అని అడిగాను. ఒకరోజు అటు ఇటు తీసుకున్నా, టెన్ డేస్లో టార్గెట్ పెట్టుకోమన్నాం, సరే అన్నారు. ఫైనాన్స్ అంతా కూడా వర్కౌట్ చేస్తున్నారు, మళ్ళా కూర్చుంటున్నాం. ఇన్సూరెన్స్ ఏ ఏ వెహికల్స్కి ఉన్నాయో, ఏ వ్యాపారానికి ఉన్నాయో వాళ్ళదొక ఎత్తు అయితే, ఇన్సూరెన్స్ లేని వాహనాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేని షాపులు ఉన్నాయి, వీళ్ళకి నష్టపరిహారం ఎట్లా? ఇది సెపరేట్ ఇష్యూ. రెండు డీల్ చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, ఒక పుష్ కార్ట్, తోపుడు బండి, ఇలాంటి చాలా ఉన్నాయి. అలాంటి వీటికి ఏం చేయాలి, వాళ్ళని ఎట్లా రివైవ్ చేయాలా, సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే స్కీమ్స్ ఏమున్నాయి, మేమేం చేయాలి, అవసరమైతే కొంత డబ్బులు ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ ఇచ్చి వాళ్ళ వ్యాపారాలు ఈ విధంగా రివైవ్ చేయాలో అవి కూడా ఆలోచిస్తున్నాం. ఎప్పుడు కూడా టౌన్స్లో ఉండేది మేజర్గా ఈ ఇష్యూసే ఉంటాయి. కొన్ని ఇండ్లు ఉన్నాయి, మెజారిటీ హౌసెస్ డౌన్ ఫ్లోర్లో షాపులుగా ఉంటాయి, కొన్ని ఇండ్లు కూడా ఉన్నాయి. వాళ్ళని ఏం చేయాలి, అవి కూడా మొత్తం కంబైన్డ్గా ఆలోచిస్తున్నాం. First floor, second floor, third ఫ్లోర్లో ఉంటే పర్లేదు, కానీ డౌన్ ఫ్లోర్లో ఉండి ఎక్కువ నష్టపోయారు. అది విజిబుల్గా నేను కూడా పోతే అడిగారు. ఇది కూడా నేను ఇంకొక పక్క అందరికి కూడా చేయాలనే మనసు ఉంది, కానీ చేయలేని పరిస్థితి కూడా వస్తుంది. అయితే నిత్యావసర వస్తువులు మాత్రం యూనిఫామ్గా అందరికి ఇస్తున్నాం, దాంట్లో రిస్ట్రిక్షన్ లేదు, బీపీఎల్ లేదు, ఏపీఎల్ లేదు, అందరికి ఇస్తాం.
సార్, పులివెందుల ఎమ్మెల్యే ఒక కామెంట్ మీ మీద తీవ్రమైన ఆరోపణ ఏమంటాడంటే, ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయన చూసి నేర్చుకోవాలి, గత ఐదు సంవత్సరాల్లో నేను బాగా చేశాను కలెక్టర్ల విషయంలో, కానీ చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టక రాత్రిపూట వెళ్తున్నాడు తప్ప నిజానికి అడ్మినిస్ట్రేషన్ కాదు అంటూ కూడా తీవ్ర ఆరోపణలు.
చెప్పాడు కదా ఆయన, పని చేయకుండా అన్నీ అయిపోతాయని, అందుకే కదా ఈ పని చేశాడు. ఇప్పుడు మూడు బ్రీచ్ చేసి చూడని వ్యక్తిని ఏమంటాం మనం? అదే మరి ఈ రాష్ట్రాన్ని మారిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం? బాధ్యత ఉంటే మరి చేస్తారా అంటే ఒక చేతగాని వ్యక్తి సమర్థించుకునే విధానం పనిచేయొద్దని సమర్థించుకుంటున్నాడు. మనందరికీ పని లేదు. ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలి కొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మనల్ని గురించి మాట్లాడే అర్హత లేదు. అదేగాని ఈరోజు ఇలాంటి ఇప్పుడే కాదు, ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా? వరద వస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి, డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి, ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు.
ప్రజానాయకుడు అనేవాడు సేవాభావం ఉండే వ్యక్తి. ముందు మనం ఆచరించి ఇంకొకరిని ఆచరించమనాలి. నేను ఆ బురద నీళ్ళలో పోకపోతే మా అధికారులు ఎందుకు పోవాలి? అడిగే రైట్ నాకు ఎక్కడుంది? అంటే మేము వాళ్ళు పోకపోతే వాళ్ళు ఏం కావాలి అక్కడ? నాశనం అయిపోవాలనా? అంటే ఇది బాధ్యత. అందుకే నేను చెప్పాను మీకు, ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు. ముద్దులు పెట్టి లోపలికి పోయి పదిసార్లు చేతులు కడుక్కునే రకం ఇవి. అంటే ఇవన్నీ డ్రామాలు ఆడితే రాజకీయాలు రాణించలేరు. సిన్సియారిటీ ఉండాలి, మనస్సాక్షిగా పనిచేయాలి. ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. ఆయన అనుకున్నదే రైట్ అని మనం నమ్మిస్తాడు, మెస్పరిజం చేయడం, అదే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను, మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించానంట. Can you tell? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు కూడా వినేవాళ్ళకి మీకు ఏమన్నా ఉందా? అలాంటి వ్యక్తులను సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందా అని అడుగుతున్నా.
అంటే దానికి మీరు మనం స్పందించాలి.
ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాలనా? కాదు,
బుడమేరు నది మానవ తప్పిదం కూడా నది.
కాదు. బుడమేరు నది
లేదండి,
అది ఒక వాగు, అది ఒక డ్రైను. డ్రైనుకు నదికి డిఫరెన్స్ తెలియని వాటిని ఏమంటాం ఇంకా? అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు. దానికి గేట్లు ఎత్తేసామంట, దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట. మా ఇల్లు అవతల సైడ్ ఉంటుంది, బుడమేరు యువతల సైడ్ ఉంటుంది. అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో. నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని. నేను మాట్లాడితే మీరేమనుకుంటారండి? కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే రెండు నదులు చేసేస్తే ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి? స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు. సాయంత్రం అయితే గల్లాపేట తిరిగి వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు. ఈరోజు కలెక్షన్ ఎంత అని. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు ఎట్లా చేస్తారు? ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ఆ రోజులు అయిపోయినాయి. మొన్నటి వరకు మోసాలు చేశారు, కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. నాకు పని లేకుండా తిరుగుతున్నా, ఈయనకి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఏమంటారు?
లండన్ లండన్ వెళ్తాడు పదిహేను పదిహేను.
వెళ్ళాడా? రేపు వెళ్తున్నాడా? పోస్ట్ పోన్ చేయలేదా? కాబట్టి ఆయనకు పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్కి పోతున్నాడు. మనందరికి పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు, నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నా.
ల్యాక్స్ ఆఫ్ పీపుల్ బయటకు వచ్చేసారు పిల్లల్ని పట్టుకుని.
They are how they are worried about their belongings. అంటే ఆల్ ఆఫ్ సడన్ గా బయటకు వచ్చేసారు కదా, బ్రేకింగ్ ఇళ్ళలోంచి బయటకు వచ్చారు. వాళ్ళు డాక్యుమెంట్ ఉంటాయి ఏదో, అంటే హౌస్ బ్రేకింగ్ సెపరేట్ ఏమైనా ఉంటే.
అంటే చాలా వరకు ఇంట్లో ఉండేటి అయితే కొన్ని లాక్ చేసుకొని వచ్చారు. నిత్యావసర వస్తువులు ఏమీ ఉండవు, చాలా వరకు పోయి ఉంటాయి. కొన్ని ఇంట్లో నీళ్లు రాకపోతే కొద్దిగా ఉంటాయి. దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలో ప్రొటెక్ట్ చేయడం, పెట్రోలింగ్ పెట్టాం. పోలీస్ రాత్రి చెప్పాను నేను, ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయండి, కొంత పోలీస్ ఫోర్స్ కూడా విజిబుల్గా పెట్టండి, ఎక్కడా కానీ ఎవరన్నా కానీ ఇలాంటి చేస్తే ఇమీడియట్గా పట్టుకున్నట్టుగా కఠినంగా కూడా వ్యవహరించమన్నాం. నిన్న నిన్న కూడా చెప్పాను నేను మీకు అందరికీ, చాలా ప్రదేశాల్లో కొంతమంది ప్రైవేట్ బోట్ ఆపరేటర్లు వచ్చి డబ్బులు వసూలు చేశారని. ఇప్పుడు అది స్టేజ్ అయిపోయింది, ఇప్పుడు బోట్లు ఇంకా తగ్గిపోయినాయి, ఇంక పెద్దగా అవసరం ఉండవు. అలాంటివి కొన్ని జరిగాయి. కొంతమంది కూరగాయల రేట్లు పెంచేస్తున్నారని, అది కూడా కొంచెం మంచిది కాదు. అందుకే ఈరోజు ఇంకొక నిర్ణయం చేశాం. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు కూరగాయలు మూడు రేట్లు పెట్టాం. ఆకుకూరలన్నీ రెండు రూపాయలకే ఇస్తాం సబ్సిడీతో. పది, పదహైదు, ఇరవై రూపాయలు చేసేటన్ని ఐదు రూపాయలకే ఇస్తాం. ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు చేసేటన్నిటికీ పది రూపాయలు పెడతాం. మూడు రేట్లే ఉంటాయి. ఆ మూడు రేట్లకే రేపు కూరగాయలు అందుబాటులో ఉంటాయి. డంప్ చేస్తాం, మొబైల్ పెడతాం, ఎక్కడ చూసినా సరఫరా చేస్తాం. అంత మునుపు కూడా విశాఖపట్నంలో ఇదే మరి.